ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది. ఇక ఈరోజు AP కాబినెట్ సమావేశం అయితే కనుక పూర్తయింది. కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. పూర్తయిన కేబినెట్ మీటింగ్ తీసుకున్న కీలక నిర్ణయాలు ఇవే. అంటే ఉద్యోగులు, పెన్షనర్ల కోసం ప్రత్యేకంగా ఎటువంటి నిర్ణయాలు అయితే కనుక తీసుకోవడం జరగలేదు. కేవలం పరిపాలనా విధంగానే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అవి ఏంటనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. AP కాబినెట్ సమావేశం పూర్తయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించారు. మంత్రివర్గ సమావేశం ముగిసిన అనంతరం మంత్రి పార్థసారథి మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో చర్చించిన అంశాలు, తీసుకున్న నిర్ణయాలు ఆయన వెల్లడించారు. రెవెన్యూ శాఖలో 3 నెలల పాటు రిజిస్ట్రేషన్లు నిలిపివేస్తామని, QR కోడ్తో కూడిన పాస్ పుస్తకాలు ఇస్తామని వెల్లడించారు. అలాగే రాష్ట్రంలో అక్టోబర్ 1 నుంచి నూతన మద్యం విధానం పాలసీ, అయితే నూతన మద్యం పాలసీని అమలు చేస్తామన్నారు. ఇక అలాగే తక్కువ ధరకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తామన్నారు. ఇక జగన్ బొమ్మ పేరు ఉన్న సర్వే రాళ్లను ఏం చేయాలనే అంశంపై చర్చించినట్లు తెలిపారు. అలాగే దేశంలో ఫెర్టిలిటీ రేటు తగ్గుతోందని, ఏపీలోనూ సంతానోత్పత్తి రేటు తగ్గుదల అంశంపై చర్చ జరిగిందని పేర్కొన్నారు. బొమ్మల పిచ్చితో జగన్ 700 కోట్లు వాడేశారన్నారు. ఇక అలాగే స్థానిక ఎన్నికల్లో ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే అనర్హత వేటు నిబంధన ఎత్తివేయాలని మంత్రివర్గం అయితే నిర్ణయించింది. ఈ నిబంధనను ఎత్తివేసేలాగా చట్ట సవరణ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక అలాగే సర్వే రాళ్లపై జగన్ బొమ్మ అలాగే పేరు తొలగించాలని పలువురు మంత్రులు సూచించారన్నారు. బొమ్మల పిచ్చితో నాటి సీఎం 700 కోట్లు వాడేశారని మంత్రులు అన్నారని తెలిపారు. ఇక అలాగే మావోయిస్టులపై మరో ఏడాది నిషేధం విధించేలాగా కేబినెట్ తీర్మానం చేసింది. ఇక వైకాపా ప్రభుత్వం గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో చేపట్టిన మద్యం విధానాలపై చర్చ జరిగింది. ఎక్సైజ్ విధానంలో ఉన్న అక్రమాలకు తావు లేకుండా మార్పులు చేర్పులపైన కూడా చర్చించారు. ఇక మత్స్యకారుల ప్రయోజనాలకు విఘాతం కలిగించేలాగున్న 217 జీవోను రద్దు చేస్తూ కేబినెట్ తీర్మానించామని పార్థసారథి తెలిపారు. ఇక అలాగే సర్వేరాలపై జగన్ బొమ్మ పేరు తొలగించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రాజముద్ర ఉన్న కొత్త పట్టాదారు పాస్బుక్ల పుస్తకాల పంపిణీకి నిర్ణయం తీసుకుంది. జగన్ బొమ్మలతో ఉన్న పాస్ పుస్తకాలను వెనక్కి తీసుకోనుంది. ఇక రీసర్వేపై కేబినెట్లోని రెవెన్యూ శాఖ నోట్ సమర్పించింది. దీనివల్ల తలెత్తిన వివాదాలపైన కూడా చర్చ జరిగింది. గత ప్రభుత్వం విధానం వల్ల రీసర్వేపై ఆందోళన ఉందని మంత్రులు తెలిపారు. భూ యజమానుల్లో ఆందోళనతో గ్రామాల్లో వివాదాలు పెరుగుతాయని మంత్రులు అభిప్రాయపడ్డారు. ఇక రీసర్వే ప్రక్రియను అబేయన్స్లో పెట్టాలని నిర్ణయించామని తెలిపారు. అలాగే మెడికల్ కాలేజీలో పోస్టుల పెంపునకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నేషనల్ మెడికల్ కమిషనర్ల నిబంధనలకు అనుగుణంగా విజయనగరం, రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాలలో 150 సీట్లతో నిర్మించిన కొత్త వైద్య కళాశాలలో గతంలో మంజూరైన పోస్టులకు అదనంగా మరో 380 పోస్టులు భర్తీ చేయాలన్న ప్రతిపాదనను ఆమోదించింది. ఫేజ్ 2 కింద పాడేరు, మార్కాపురం, పులివెందుల, ఆదోని, మదనపల్లిలో నిర్మించిన వైద్య కళాశాలల్లో 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి 100 సీట్లతో మొదటి సంవత్సరం MBBS course ప్రారంభించడానికి చేసిన ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక గుజరాత్లో ఉన్న PPP మోడల్ను అధ్యయనం చేయాలని సీఎం సంబంధిత శాఖల మంత్రులు అధికారులను ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక జీవో 40 కూడా రద్దు చేశారు. జీవో నెంబర్ 40 రద్దు కోసం జలవనరుల శాఖ చేసిన ప్రతిపాదన కూడా ఆమోదం లభించింది. మే 11, 2023 జారీ చేసిన జీవో 40 ప్రకారం నంద్యాల జిల్లా సున్నిపెంట గ్రామ పంచాయతీకి కేటాయించిన 280.74 ఎకరాల భూమిని రద్దు చేస్తూ దాన్ని తిరిగి నీటిపారుదల శాఖకు బదలాయించే ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ భూమిని అన్ని చట్టాల పరిగణలోకి తీసుకుని శ్రీశైలం దేవాలయాన్ని అభివృద్ధి చేసేందుకు రూపొందించిన మాస్టర్ ప్లాన్కు వినియోగించుకోవాలని సూచించారు. ఇక రాష్ట్రంలో సంతానోత్పత్తి రేటు తక్కువగా ఉండటంపై కూడా చర్చించాం. రాష్ట్ర భవిష్యత్తులో యువత జనాభా తగ్గిపోతుంది. ఎక్సైజ్ శాఖలో కూడా మెరుగైన విధానాలు కూడా ప్రవేశపెట్టాలని నిర్ణయించారు. ఇతర రాష్ట్రాల్లో ఉన్న విధానాలను కూడా అధ్యయనం చేయాలని నిర్ణయించామని మంత్రి పార్థసారథి అయితే వివరించారు. ఇవి క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు అయితే కనుక.